Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో జంధ్యాల పౌర్ణమి గురించి తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణిమను జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు. యజ్ఞోపవితం ధరించి వేరంతా ఈ రోజున నూతన యజ్ఞోపవితం ధారణ చేసి జాప అర్చనాదులు నిర్వహిస్తుంటారు. యజ్ఞోపవితము అనే పదము యజ్ఞము, ఉపవితము అనే రెండు పదాల కలయికల వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవితము అంటే దారము అనే అర్థాలున్నాయి. యజ్ఞోపవితము అంటే యాగ కర్మ చేత పునీతమైన దారము అని అర్థము. యజ్ఞోపవితం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవిత్ర ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవితాన్ని జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పౌర్ణిమ భారతావని మొత్తం శ్రావణ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే రోజు. ఏడాదికి వచ్చే ద్వాదశ పౌర్ణిమల్లోనూ శ్రావణ పౌర్ణిమకు చాలా విశిష్టత ఉంది. పాల్కురికి సోమన్న ఈ పౌర్ణమిని నూలి పున్నమి అన్నాడు. నూలితో తయారు చేసిన జంధ్యాలను ధరించడమే దీనికి కారణం. ఉపనయనం అయిన వారు ఈరోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవిత్రాన్ని ధరించి పాతదానిని విసర్జించాలి. పవిత్రతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవిత్రమే దివ్యౌషధం. ఈ జంధ్యాల పౌర్ణమ కేవలం ఉపనయన సంస్కారం ఉన్న వారికే పవిత్రమైనప్పటికీ మిగతా వారు కూడా ఈరోజు అష్టోత్తరాలతో యాథాశక్తి గాయత్రి దేవిని పూజిస్తే సకల శుభాలు తథ్యం. పవిత్రతకు, దైవత్వానికి సంకేతం యజ్ఞోపవితం. యజ్ఞోపవిత ధారణ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా కొంత జంధ్యాన్ని తీసుకొని వేసుకునే ముందు ఓం యజ్ఞోపవితం పరమం పవిత్రం ప్రజాపతిర్యసజం పురసత్ ఆయుష్యమార్గ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవితం బలమస్తు తేజః అనే శ్లోకాన్ని పఠించి ధరించవలెను. నూతన యజ్ఞోపవితాన్ని ధరించిన అనంతరం పాత యజ్ఞోపవితాన్ని ఈ శ్లోకాన్ని పఠిస్తూ విసర్జించవలెను. యజ్ఞోపవితం యదీజీనవంతం వేదాంతవేద్యం పరబ్రహ్మమూర్తిం ఆయుష్యమాగ్ర్యం ప్రతిముంచ శుభ్రం జీర్ణోపవిత్రం విసృజమి తేజః. ఆ తర్వాత యథాశక్తి గాయత్రి మంత్రాన్ని జపించవలెను. మనం వేసుకునే జంధ్యం తొంభై ఆరు బెత్తాలుండాలి, మూడు పోగులుండాలి. వివాహం కాని వారికి మూడు పోగులు జంధ్యాల ధరింప చేస్తారు. ఒంటి ముడి ఉండాలి. ఈ మూడు పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారు. వివాహమైన వారు మూడు ముడులున్న అంటే తొమ్మిది పోగులున్న యజ్ఞోపవీతాన్ని ధరించాలి. యజ్ఞోపవీతానికి ఉన్న ముడిని బ్రహ్మముడి అంటారు. ఎందుకనగా ఈ యజ్ఞోపవీతాన్ని బ్రహ్మదేవుడు తయారు చేయగా, లోక సంరక్షకుడైన శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టగా, లయకారకుడు ముడివేయగా, సకల వేద వేదాంగ జ్ఞానికి సంకేత రూపమైన సావిత్రీదేవి అభిమంత్రించారు. మనం ధరించే జంధ్యం నాభి వరకే ఉండాలి. నాభి కిందికి ఉంటే కీర్తి క్షీణిస్తుంది. నాభి పైకి ఉంటే ఆయుష్షు నశిస్తుంది. జంధ్యం ఆవగింజంత లావు మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ లావు ఉంటే కీర్తి నశిస్తుంది. మరీ పలుచగా ఉంటే ధనహాని కలుగుతుంది. నవతంతువుల్లో ఓంకారం, నాగదేవతలు, సోముడు, పితరులు, ప్రజాపతి, వాయువు, సూర్యుడు, ఇతర దేవతలు, ఉత్తమ దేవగణాలు కొలువై ఉంటారు. పురుషులకే కేటాయించబడిన ఈ పూజను పఠించే ఇంట సకల సిరి సంపదలు, ధనధాన్యాదులు రెట్టింపవుతాయి. బ్రాహ్మణులు, పండితులకు జంధ్యాలు ఇవ్వటం మంచిది. గాయత్రి మంత్ర ఉపాసన, హోమం విశేష ఫలితాన్నిస్తాయి. అందుకే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయిస్తారు. నేటి కాలంలో ఉపనయనం ప్రాముఖ్యత తగ్గిపోయింది. కానీ ఉపనయనము అంటే కేవలం మూడు వరుసల జంధ్యము వేసుకోవటం కాదు. దాని అర్థం మనకు రెండే కాదు, మూడు కనులు ఉండాలి. ఈ మూడవ నేత్రం జ్ఞాన నేత్రం. ఈ నేత్రాన్ని తెరచి నీ యొక్క నిజమైన స్వరూపాన్ని గుర్తించాలి. ఉపనయనం అంటే మరొక్క నయనం అని అర్థం. ఈ మూడవ నేత్రం తెరచి ఉంచాలి. అందుకొరకు ప్రాణాయామము నేర్పబడుతుంది. బ్రహ్మోపదేశం చేసిన తర్వాత ఆ పిల్లవాడిని భిక్షాటనకు పంపుతారు. మొదటి భిక్ష తల్లి నుంచి తీసుకొనబడుతుంది. తండ్రి బ్రహ్మోపదేశం చేస్తే తల్లి మూడు గుప్పెళ్ళ భిక్ష ఇచ్చి ఆ బాలకుడు తండ్రి చెప్పిన బ్రహ్మోపదేశం మననం చేసుకోవటానికి శక్తిని ప్రసాదిస్తుంది. ఇక ఆ బాలుడు భిక్షాటన చేస్తూ గురువు గారి వద్దనే ఉండి విద్యాభ్యాసం చేస్తూ మూడవ నేత్రంతో ఆత్మజ్ఞానాన్ని సాధించవలెను. ఇది ఏ ఉపనయనము యొక్క ప్రాముఖ్యత. అంతేకాదు, అలా గురువు వద్ద ఉండి జ్ఞానము సంపాదించిన తర్వాత గురువుగారు విద్యార్థి మనసు తాత్కాలిక విషయాలపై ఆకర్షితమవుతుందో లేక సన్యాసం వైపు ఆకర్షితమవుతుందో తెలుసుకోవటానికి ఆ శిష్యులను తమ తల్లిదండ్రుల వద్దకు పంపేవారు. కొంతకాలం అలా తల్లిదండ్రుల వద్ద ఉన్న తర్వాత పిల్లలు సాంసారిక సుఖాన్ని విడిచిపెట్టి కాశీకి బయలుదేరేవారు. కొంతకాలానికి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఆ పిల్లలను కాశీకి వెళ్లకుండా ఆపి వారి కుమార్తెలను వివాహం చేసుకోమని అడిగేవారు. సన్యాసం తీసుకోవాలని దృఢ సంకల్పం ఉన్నవారు అవి పట్టించుకోక ముందుకు సాగేవారు. మరికొంతమంది పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చేవారు.